Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు ఇరవై ఏడు మంగళవారం మనకు అమావాస్య. ఈ అమావాస్య మంగళవారం రావటం చా ఒక విశేషం అండి. ఈరోజు ముఖ్యంగా మనం చెప్పుకోదగింది, ఈ నార్మల్గానే అమావాస్య అంటే మనం చాలా మంచి రోజుగా భావిస్తూ ఉంటాం. అమావాస్య, పౌర్ణమి ఇలాంటి రోజుల్లో ఎలాంటి మనం ఒక నామజపం చేసినా, ఒక మంత్రాలు చెప్పుకున్నా, ఒక పూజ చేసుకున్నా, గుడికి వెళ్ళినా, ఏదైనా పరిహారాలు చేసుకున్నా ఇవన్నీ కూడా మనకు రెట్టింపు ఫలితాన్ని అనేది ఇస్తాయని మనం ఇదివరకే చాలాసార్లు చెప్పుకొని ఉన్నాం. అందులో భాగంగానే రేపు మంగళవారం అమావాస్య రావటం ఒక విశేషమైతే, మనకు రేపటి రోజున ఒక ఐదు గడియలు చాలా పవర్ఫుల్ అయిన ఒక ఐదు గడియలు. ఆ గడియల్లో మనం ఇప్పుడు చెప్పబోయే ఈ ఒక్క మాట చెప్పుకుంటే చాలు, మీ మనసులో ఏది అనుకున్నా అది జరిగే తీరుతుందండి. మీరు సంతోషం కావాలి, జీవితాంతం సంతోషంగా కావాలి, లేదా మాకున్న ఇట్లా మాకు ఎక్కువ డబ్బు రావాలి, మాకు ఇలా పలా మా కొడుక్కి ఒక మంచి ఉద్యోగం రావాలి, ఇలా ఏ కోరికలైనా కూడా ఒక పాజిటివ్ ఒక మెథడ్లో మీరు కోరుకున్నప్పుడు తప్పకుండా ఆ ఐదు గడియలు మీకు శుభ సమయం అని చెప్పుకోవచ్చు. అలాంటి శుభ సమయం అనేది ఐదు గడియలు అనేది వస్తుందన్నమాట. ఆ ఐదు గడియలు మనకు ఎలా తెలుస్తుంది అనేది, అసలు ఆ కాలం ఏంటి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక అమావాస్య, పౌర్ణమి మనం ఎంత విశేషంగా జరుపుకుంటామో అదేవిధంగా ఈ ఐదు గడియలు ఏంటి అంటే షోడసకడ కాలం, షోడసకల కాలం అనేది ఈ కాలాన్ని చెబుతారన్నమాట. మనకు తిథులు అనేవి ఉన్నాయి కదా, పదిహేను తిథులు, నెలలో పదిహేను తిథులు ఉంటాయి. అమావాస్య, పాడ్యమి, విదియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, పౌర్ణమి. అవునా? మనకు ఈ పదిహేను తిథులనే ఉన్నాయి. ఈ పదిహేను తిథులతో పాటు స షోడసకల తిథి అని కూడా ఉందన్నమాట. ఈ షోడసకల తిథి అనేది మనకు చాలా తక్కువ సమయం ఉంటుంది, ఒక గంట రెండు గంటలు అలాగే ఉంటుందన్నమాట. మనకు ఆ యొక్క అమావాస్య తర్వాత అమావాస్య అయిపోతుంది అన్న ఒక గంట, అదేవిధంగా పాడ్యమి పెడుతుంది అన్న ఒక గంట, ఆ మధ్యలో ఉండే ఒక రెండు గంటల సమయం అనేది మనకు ఈ షోడసకల తిథి అనేది చెప్పబడుతుంది అన్నమాట.
ఇది చాలామంది మనం పాటించం, కానీ ఎందువల్ల అంటే తక్కువ సమయం ఉంటుంది కాబట్టి. అదేవిధంగా మనకు పౌర్ణమి తర్వాత కూడా, అంటే పౌర్ణమి ముగిసిపోయే సమయం వన్ అవర్ వన్ అవర్ అనేది, అదేవిధంగా పాడ్యమి పెడుతున్న వన్ అవర్ ముందు ఆ మధ్య మధ్యలో ఉండే ఒక రెండు గంటల సమయం అనేది మనకు ఈ షోడశకల కాలం అనేది ఉంటుంది. ఒక్కొక్కసారి ఒక గంట కూడా ఉంటుందన్నమాట. కానీ ఈ షోడశకల కాలం అనే ఒక ఈ యొక్క తిథిలో మనకు ఒక ఐదు గడియలు అనేది చాలా విశేషం. కానీ ఆ ఐదు గడియలు ఎప్పుడు వస్తాయో ఎవ్వరికీ తెలియదు అన్నమాట. ఆ ఐదు గడియలు అనేది మనం చెప్పలేం. కాబట్టి మనకు ఈ అమావాస్య ముగిసిపోయిన ఒక గంట తర్వాత పాడ్యమి పెట్టబోయే ఒక గంట ముందు అనేది మనకు ఈ షోడశ తిథి అనేది వస్తుందన్నమాట. ఈ షోడశ తిథి ఈ రెండు గంటల సమయంలోనే మనకు ఈ ఐదు గడియలు అనేది ఉంటాయి. చాలా శక్తివంతమైన ఈ ఐదు గడియల్లో మనం ఏది అనుకుంటే అది జరుగుతుంది. కానీ ఆ ఐదు గడియలు అనేది ఎవ్వరు కూడా ఒక పర్టికులర్గా ఈ సమయం అని చెప్పి ఎవ్వరమే చెప్పలేము. కాబట్టి మనం ఆ యొక్క సమయంలో అంటే ఈ షోడశ తిథి ఆ సమయం రెండు గంటల సమయంలో మనం అనుకునే ఆలోచనలు కానీ, చెప్పుకునే మాటలు కానీ, కోరుకునే కోరికలు కానీ అన్నీ పాజిటివ్గా ఉండాలన్నమాట. అంటే మనం ఒక కోరిక కోరుకున్నప్పుడు అది పాజిటివ్గా థింక్ చేయటం, ఒక మాట మాట్లాడినప్పుడు అది పాజిటివ్గా మాట్లాడటం, ఇలా చేసినప్పుడు మనకు మంచే జరుగుతుంది. మీరు ఒక విషయం గురించి కోరుకున్నారు, ఆ కోరిక జరగాలి అన్నప్పుడు మీ మీ ఎగ్జాంపుల్కి మీ కొడుక్కి ఉద్యోగం రావాలి, మీ కొడుకు ఉద్యోగంకి వెళ్ళి మంచిగా సంపాదన తెచ్చి మీకు జీతం తెచ్చి సంతోషంగా ఉన్నట్టు ఒక ఒక కల్పితం అనేది మీరే చేసుకొని అది దాంట్లో జీవించాలన్నమాట. ఆ కల్పితంలో జీవించాలి. అదేవిధంగా మా అబ్బాయికి మంచి ఉద్యోగం రావాలి, తప్పకుండా భగవంతుడు ఇస్తాడు, ఇలాగా మీరు ఆ యొక్క మాట అనేది చెప్పుకోవాలి, ఆలోచన అనేది ఉండాలి. అదేవిధంగా మీకు ఇష్టమైన ఏ దేవుడు నామం అయినా చెప్పుకోవచ్చు. వారాహి అమ్మదా, సాయిబాబాదా, వెంకటేశ్వర స్వామిదా, సుబ్రహ్మణ్య స్వామిదా, లక్ష్మీదేవిదా, ఏ దేవుడైనా మీకు ఏ భగవంతుడు ఇష్టమో ఆ భగవంతుడు నామజపం చేస్తుంటే చాలా మంచిది. కొంతమందికి శివయ్య ఇష్టం, కొంతమందికి వినాయకుడు ఇష్టం. అలా వాళ్ళు ఇష్టంగా ఏ యొక్క భగవంతుని నామ జపం చేసుకున్నా కూడా విశేష ఫలితం అనేది ఉంటుంది. మనం ఏం కోరుకున్నా కోరుకోకపోయినా పాజిటివ్గా ఆలోచిస్తేనే మన లైఫ్ అనేది చాలా బాగుంటుంది కదా. కాబట్టి ఈ షోడశ తిథిలో ఈ యొక్క ఐదు గడియల్లో సమయాన్ని మనం మనం చెప్పుకునే ఆ పాజిటివ్ థింకింగ్ అనేది ఈ రెండు గంటల్లో ఉన్నప్పుడు ఈ ఐదు గడియల్లో మనం పాజిటివ్ థింకింగ్లో ఉన్నట్టే, మనకు నచ్చిన కోరిక కోరుకున్నట్టే. అది పాజిటివ్గా కోరుకున్నప్పుడు తప్పకుండా జరిగే తీరుతుందన్నమాట. కాబట్టి ఈ రెండు గంటలు ఏ సమయం అంటే తొమ్మిది గంటల ఐదు నిమిషాల నుంచి పది గంటల ఐదు నిమిషాల వరకు మనకు రేపు ఒక గంట సమయం వచ్చిందన్నమాట. అంటే మన ఒక్కొక్కసారి టూ టూ అవర్స్ కూడా వస్తుంది. ఈ ఒక్క అమావాస్య తిథి రేపు మనకు మంగళవారం రోజు ఉందని చెప్పుకున్నా కదా, ఈ రోజున తొమ్మిది గంటల ఐదు నిమిషాల నుంచి పది గంటల ఐదు నిమిషాల వరకు ఉన్న ఆ షోడశ తిథిలో ఆ ఐదు గడియలు అనేవి విశేష ఐదు గడియలని ఉంటాయన్నమాట. ఈ ఐదు గడియలో మీకు ఇష్టం వచ్చిన దేవుణ్ణి నామజపం చేసుకోండి. మీరు ఇష్టమైన కోరిక కోరుకున్నప్పుడు అది పాజిటివ్గా థింక్ చేసి కోరుకుంటూ ఉండండి, తప్పకుండా జరిగే తీరుతుంది, జరగదు అనేదే ఉండదు. మేము మాకు ఏం కోరికలు లేవు అన్నప్పుడు మేము జీవితాంతం సంతోషంగా కుటుంబంతో ఉండాలి, ఇలా పాజిటివ్ వేలో అనేది కోరుకోండి. లేదు ఈ షోడశ తిథికి ఏదైనా ఒక మంత్రం అనేది చెప్పగలరా అంటే ఈ మంత్రం అనేది కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. మన ఇష్టదైవాన్ని తలుచుకుంటూ కూడా ఓం రింగ్ వసి వసి, ఓం రింగ్ వసి వసి, ఓం రింగ్ వసి వసి, ఓం రింగ్ వసి వసి, ఇలా మనం ఒక కోరికను కోరుకొని ఈ మంత్రాన్ని వీలైనంతసేపు చెప్పుకోండి. ఈ ఒక్క తొమ్మిది గంటల ఐదు నిమిషాల నుంచి పది గంటల ఐదు నిమిషాల వరకు కూడా కంటిన్యూగా కూడా మీరు ఈ యొక్క మంత్రాన్ని చెప్పుకోవచ్చు, చెప్పుకోవాలి కూడా. ఎందువల్లంటే మనం మాట్లాడే మాట, జప చేసే జపం అన్నీ కూడా ఆ ఒక గంటలో ఆ ఐదు గడియల్లో క్లుప్తంగా ఉంటాయి కాబట్టి మనకు ఐదు గడియలు కంపల్సరీగా తెలియదు కాబట్టి మీరు వీలైనంత వరకు చేసుకోండి. కానీ చాలామందికి ఏంటంటే ఆ తొమ్మిది గంటల నుంచి పది గంటల వరకు చాలా హడావిడిగా ఉంటారు. వర్క్ వెళ్ళేవారు కానివ్వండి, పనులు చేసుకునే వాళ్ళు, హౌస్ వైఫ్లు కూడా చాలా హడావిడిగా ఉంటారనమాట. మనం పనులు చేసుకుంటూ ఉన్నా కూడా ఈ మనం పాజిటివ్ థింకింగ్, మన ఆలోచన శక్తిని బట్టే ఉంటుంది కాబట్టి మనం ఆలోచించే విధానం పాజిటివ్గా ఉండేటట్టు, మనం కోరుకునేది పాజిటివ్గా ఉండేటట్టు కోరుకోండి. ఇప్పుడు చెప్పిన ఈ ఓం రింగ్ వసి వసి అనే మంత్రం కూడా చెప్పుకోండి. అది డబ్బు విషయమైనా, మీ బిడ్డ పెళ్ళైనా, సంతానమైనా, దేని గురించి అయినా కూడా చెప్పుకోవచ్చు. ఎలాంటి రెస్ట్రిక్షన్స్ లేదండి. అంటే స్నానం చేసి ఉండాలి, పీరియడ్స్ టైమా, అంటూ ముట్టు తీట ఇలాంటివి ఏం లేవు కాబట్టి తప్పకుండా చేసుకోవచ్చు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.